Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, నేను భీమిలీకి అయితే వచ్చేసాను అనమాట. సో ఇంకా భీమిలీలో ఏమైనా ఎక్స్ప్లోర్ చేయకపోతే ఎలా? సో మాకు సాటర్డే ఫుల్ కాంపిటీషన్ ఉండిందనమాట, morning to evening. So late అయిపోయింది. మా కాంపిటీషన్ వచ్చేసరికి 8:30 అలా అయిందనమాట. ఇంకా ఆ టైంలో ఎక్కడికి వెళ్ళి ఏమీ చూసే ఛాన్స్ అయితే ఉండదు. సో అందుకని చెప్పేసి మేమేం చేసామంటే ఎర్లీ అవర్స్లో లేచిపోయి మార్నింగే సన్ రైజ్ చూద్దాం కదా అని బీచ్కి వచ్చేసాము. సో బీచ్కి వచ్చి ఇక్కడ చూస్తూ ఉన్నామన్నమాట. సో జ్యోతి అక్క నేను ఇద్దరు వచ్చేసామన్నమాట. ఇంకెవరో నిద్ర లేవలేదు. ఫుల్ జర్నీ కదా అసలు. వైజాగ్కి ఆల్మోస్ట్ 16 అవర్స్ జర్నీ, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి ఒక 1.5 అవర్ జర్నీ. సో ఇంకా ఫుల్ స్ట్రెయిన్ అయిపోయామన్నమాట. ఇంకా వైజాగ్ని భీమిలిని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నా. అసలు భీమిలి ఎలా ఉంటుంది నేను చాలాసార్లు విన్నాను, కానీ భీమిలి భీమిలి అని, భీమిలి కబడ్డీ జట్టు ఉంది కదా, సో అదేవిధంగా ఎలా ఉంటుందబ్బా ఎలా ఉంటుందబ్బా భీమిలి అనుకున్నా. బట్ నాకు చూసే స్కోప్ కూడా లేకుండా పోయింది. సో భీమిలి అంటే జనరల్గా ఇది ఎంట్రన్స్ అనమాట భీమిలికి, లైక్ ఒక మిడిల్ ఆఫ్ the ఊరు. కానీ నేనేంటంటే రివర్స్లో రావడం వల్ల నాకు ఊరు అనేది తెలియకుండా పోయింది, అసలు నాకు తెలియదు కదా. సో నేను మా ఫ్రెండ్స్ అంతా ముందు రోజే వచ్చేసారు, ఫ్రైడేనే వచ్చేసారు. ఫ్రైడే వచ్చి ఇక్కడ అకామిడేట్ అయ్యారు వాళ్ళు, మొత్తం భీమిలి మొత్తం చూసారంట. కాకపోతే నేను నా కాంపిటీషన్ జరిగిన పక్కన మాత్రం ఏమేమి ఉన్నాయో ఒక పెద్ద చర్చ్, ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ మాత్రమే ఉండింది. అవి మాత్రమే అలా చూసుకొని ఇంకా ఆటో ఎక్కేసామన్నమాట. ఇక్కడ ఈవెన్ ర్యాపిడో సర్వీసెస్ కూడా లేవు, ఉన్నా కూడా రావట్లేదన్నమాట, 1 or 2 ఉన్నా కూడా. ఇంకా నేను మాతో పాటు వచ్చిన మా ఫ్రెండ్స్ రూమ్స్ అయితే తీసుకున్నారు. సో ఇంకా అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఇంకా అక్కడి నుంచి మేమైతే కొబ్బరి తోట బీచ్కి అయితే వచ్చేసామన్నమాట. కొబ్బరి లంక బీచో కొబ్బరి తోట బీచో సరిగ్గా తెలియదు, కానీ ఏదో ఆటో డ్రైవర్ చెప్పారనమాట దగ్గరలో ఏం బీచెస్ ఉన్నాయి అంటే. సో ఇంకా ఆటోలోంచి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అనమాట, ఏం కనిపిస్తాయి ఆ బీచెస్ అని. ఇంకా ఏదైనా స్పెషల్గా ఈ ఊర్లో ఏమన్నా ఉంటుందా అంటే కొండపైన నృసింహస్వామి టెంపుల్ ఉంటుందంట. సరేలే అంతా తర్వాత కవర్ చేద్దామంటే ఎగ్జామ్ 9:30కి అని చెప్పేసి చెప్పారు. సో నేను మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళి 9:30 లోపల ఫ్రెష్ అప్ అవ్వాలి, that prepare కూడా అవ్వలేదు, జస్ట్ ఒక్కసారన్నా చూసుకోవాలి కదా అన్నట్టు కొంచెం ఎర్లీగా వెళ్ళిపోదామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము ఎండకు ముందే. ఎండ కూడా విపరీతంగా ఉందన్నమాట. సో ఫైనలీ కాస్త దూరం అలా వెళ్ళంగానే మాకు ఒక మంచి లొకేషన్ అయితే కనిపించింది. కొబ్బరి తోట అయితే కనిపిస్తుంది కానీ బీచ్ కనిపించట్లేదు. ఏంటన్నా అంటే జస్ట్ ఒక 10 స్టెప్స్ అలా ముందరికి వేస్తే బ్యూటిఫుల్ బీచ్ కనిపించింది అనమాట.
సిల్వర్ కలర్లో షైన్ అవుతూ షైన్ అవుతూ సన్ రైజ్ అప్పుడే అవుతుంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అసలు ఈ బీచ్ వ్యూ చూడడానికే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. మిడిల్లో అక్కడక్కడ స్టోన్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ చాలామంది ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు. ఆ ఫోటోగ్రాఫర్స్ ఫోటోషాప్స్లో లేరు, బీచెస్ దగ్గర ఉన్నారు. ఎందుకంటే బీచెస్ విజిట్ చేసినప్పుడు వాళ్ళకి ఫొటోస్ తీసి ఎర్న్ చేసుకోవచ్చు కదా అని. ఒక ఫోటోకి 20 రూపీస్ అంట. తర్వాత వాళ్ళే కాంప్రమైజ్ అయ్యి పాపం ఒక 10-20 ఫొటోస్ తీసినా కూడా వాటికి కూడా 100 రూపీస్ ఛార్జ్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. సో మేము ఇంకా ఆటో దిగి స్ట్రైట్గా కొబ్బరి తోటలోంచి బీచ్లోకి ఎంటర్ అయిపోతున్నాం అనమాట. మాకంటే మేమే ఫస్ట్ వచ్చామనుకున్నాము. యాక్చువల్లీ నేనేంటంటే 5 o'clockకి లేచి ఫ్రెష్ అప్ అయ్యి కిందికి వచ్చామన్నమాట. సో 6కి వస్తే 6 నుంచి 6:30 వరకు ఆటో కోసం వెయిట్ చేసా, ఆటో రాలే. సో ఇంకా 6:40కి ఆటో ఎక్కాం నేను అక్క. సో ఇంకా ఇక్కడికి వచ్చే లోపల 7 అయింది. ఇంకా సన్ రైజ్ అవ్వలేదు కదా అని చెప్పేసి అనుకున్నాము. కానీ సన్ ఏమో మిడిల్ ఆఫ్ the ఆకాశంలో ఉన్నారు. ఆ రేజెస్ మాత్రం ఇవి ఆ వాటర్లో సముద్రం మీద మాత్రం పడుతున్నాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. అండ్ అసలు ఎంత మంచిగా ఉంది కదా పొద్దు పొద్దునే క్లైమేట్, తోట చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ బీచ్లో కాసేపు అలా వాక్ చేసుకుంటూ వేరే బీచ్కి వెళ్ళిపోదాం అక్క అన్నాను. అస్సలు కుదరదు మాధవి, కొంచెం ఎండొచ్చిందంటే అసలు నడవలేము అని చెప్పేసి అన్నారు. సో ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడ కాసేపు ఎంజాయ్ చేసాం, ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇదేదో రాకాసి అంట దీని పేరు, ఈ చేప పేరు రక్కసి. సో దీనికి ఒళ్ళంతా ముళ్ళే ఉన్నాయి కానీ ఏం లేదు, కంపు కొడుతుంది. అసలు ఈ ముళ్ళులు గుచ్చుకుంటే చాలా డేంజర్ అంట. సో అందుకని చెప్పేసి పడేసి బీచెస్కి వెళ్తే ఎప్పుడు ఏదో ఒకటి చచ్చిపోయింది కనిపిస్తుంది. సో ఈ విధంగా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూనే ఉండినారు, తీసుకోవచ్చు కదా మేడం, తీసుకోవచ్చు కదా, బాగుంటుంది సన్ రైజ్ వ్యూ అట్లా ఇట్లా అని చెప్పి. సరే కదా అని చెప్పి ఫస్ట్ అయితే జ్యోతి అక్క తీసేసుకున్నారు. తీసేసుకున్న తర్వాత సరేలే నేను కూడా తీసుకుందాం, కొంచెం మెమరీలా ఉంటుంది కదా అనుకున్నా. మన ఫోన్లో అంత డిజిటల్ క్యామ్ వచ్చినంత క్లారిటీ అయితే రాదు కదా. సో అందుకని చెప్పేసి నేను ఇంకా సరే తీసుకుందాం అని చెప్పేసి అన్న. ఏవో కొన్ని పోజెస్ చెప్పారు, ఆ పోజెస్ పెట్టమని. సో ఆ పోజెస్ పెడితే ఇంకా వాళ్ళు ఫొటోస్ అనేవి తీశారనమాట. నేను చెప్పాను నాకు వాటర్ మిడిల్లో ఉన్నట్టు కావాలి అని చెప్పేసి చెప్పాను. వాళ్ళు ఏంటంటే ఇట్లా కూర్చొని బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తున్నట్టున్నాను మేడం, నేను తీస్తాను అని చెప్పేసి అన్నారు. నాకు రాక్స్ ఉన్నాయి కదా, రాక్స్ పైన ఎక్కుతాను, ఫొటోస్ కావాలి అని చెప్పాను. ఎందుకంటే నైట్ టైంలో సముద్రం చాలా వెనక్కి వెళ్తుంది అండ్ మార్నింగ్ మళ్ళీ అలా ఎగసి ఎగసి పడి అవి ఒడ్డుకు చేరుతాయి అన్నమాట. సో అలలు ఇంకా ఫ్రంట్కి రాకమునిపే ఫొటోస్ అయితే ఆ రాక్స్ పైన ఫొటోస్ తీసుకుందాము, మళ్ళీ అలలు ఎక్కువైతే డెప్త్ ఎక్కువ అవుతుంది కదా అని చెప్పేసి అనుకున్నాము.
ఇక్కడైతే అలలు చాలా పెరిగిపోయాయి. సో మేమున్న ప్లేస్కి, I mean మేము ఏవైతే మా థింగ్స్ కీప్ చేసామో అక్కడ దాకా వచ్చేసాయి అనమాట. సో ఇంకా ఈ బీచ్ వద్దులే అని చెప్పి, ఈ బీచ్ కంటే ఆ బీచ్ బాగుంటుంది మాధవి అన్నారు జ్యోతి అక్క. సో యాక్చువల్లీ ఆ బీచ్లో చాలా స్టాచ్యూస్ అని బొమ్మలని చాలా మంచిగా పెట్టినారనమాట. ఇంకా అందుకని చెప్పేసి సరే అక్కడికే వెళ్దాము అన్నారు. అందుకని చెప్పేసి అక్కడికే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ సమ్ ఫొటోస్ అవి జ్యోతి అక్క తీసుకున్నారు, నేను తీసుకున్నాము. సన్ రైజ్ కదా, వెనకాల మంచిగా షైనీ షైనీగా అనింది. సరే ఎలాగో వచ్చాము, కొబ్బరి తోటలో దిక్కుండా ఉంటే కొబ్బరి తోట ఫీల్ అవుతుంది కదా అని కొబ్బరి తోటలో కూడా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ దిగిపోయాము. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. పొద్దు పొద్దునే బీచ్ వ్యూ అండ్ బీచ్లో ఎంజాయ్ చేయడం అంటే అసలు మామూలు విషయం కాదు, చాలా బాగుంటుంది. డే అంతా కూడా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. సో నేనైతే వాటర్లోకి ఎంటర్ అవ్వడం వల్ల కొద్దిగా వాటర్లోకి ఎంటర్ అయినా ఆ మట్టి అంతా మన కాలు కంటేసుకుంటుంది. అండ్ ఈ డ్రెస్ ఫుల్గా తడిచిపోయింది అనమాట, ఇంకా కంపు కొడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి వేరే బీచ్కి అయితే వెళ్ళిపోయాము, భీమిలి బీచ్ అనమాట. చాలా బాగుంటుంది అసలు. బొమ్మలు అయితే అడుగడుగునా బొమ్మలే ఉన్నాయి, చాలా ఎగ్జైటింగ్గా ఉంది. పిల్లలు అయితే ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తారు. నేనైతే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాను. అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. So until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon on next video. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. So మధ్యలో ఒక రిఫ్రెష్మెంట్ బ్రేక్ అయితే తీసుకున్నాము. సో నేను టీ కాఫీ తాగను కాబట్టి లైక్ నేను ఒక చిన్న కప్ కేక్ తీసుకొని తినేసాను. అండ్ నాకు వచ్చేసి టీ తాగేసి ఇంకా మళ్ళీ బ్రేక్ తర్వాత మళ్ళీ ఇంకో బీచ్కి వచ్చేసాం అనమాట. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. See you soon, bye bye.